రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ.
పాల్గొని హిందూ ఐక్యతను, సమరసతను చాటవలసిందిగా కోరుకుంటూ.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆకివీడు మాదివాడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిన్నటి రోజున హిందూ సమ్మేళనం కార్యక్రమం చాలా చాలా బాగా జరిగింది. మన హిందూ బంధువులందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆ వీడియోలన్నీ షేర్ చేస్తున్నాను. అలాగే చిన్నారులు చాలామంది భరతనాట్యం, కూచిపూడి, కోలాటం ఇలా చాలా చాలా కార్యక్రమాలు కూడా జరిగినాయండి. ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి కార్యక్రమం. మన హిందూ సమ్మేళనం కార్యక్రమం గురించి, పోరాట యోధుల గురించి చాలామంది పెద్దలు కూడా ప్రసంగం ఇచ్చారు. వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి.
పాల్గొని హిందూ ఐక్యతను, సమరసతను చాటవలసిందిగా కోరుకుంటూ.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆకివీడు మాదివాడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిన్నటి రోజున హిందూ సమ్మేళనం కార్యక్రమం చాలా చాలా బాగా జరిగింది. మన హిందూ బంధువులందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆ వీడియోలన్నీ షేర్ చేస్తున్నాను. అలాగే చిన్నారులు చాలామంది భరతనాట్యం, కూచిపూడి, కోలాటం ఇలా చాలా చాలా కార్యక్రమాలు కూడా జరిగినాయండి. ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి కార్యక్రమం. మన హిందూ సమ్మేళనం కార్యక్రమం గురించి, పోరాట యోధుల గురించి చాలామంది పెద్దలు కూడా ప్రసంగం ఇచ్చారు. వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి.
శరణు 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 సిద్ధి వినాయక, శరణు విద్య ప్రదాయక, శరణు పార్వతి తనయ మూర్తి, శరణు మూషిక వాహన, శరణు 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 భరతమోచన పతకహారణ.
హిందువుల బంధువులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి చేసి మా అందరికీ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి కార్యక్రమంలో ముందుగా మన స్టేజ్ మీదకి కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి ఏలేరు రామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని లంకా ప్రసాద్ గారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. లంకా ప్రసాద్ గారు ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే మహిళా వక్త శ్రీమతి లంకా శశికళ గారు అచ్చమూరు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శశికళ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన ప్రధాన వక్త అయిన శ్రీ కూడూరి వెంకట రమేష్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. వారిని లంకా శశికళ గారిని, జ్యోతిరెడ్డి గారిని ఆహ్వానించాలని కోరుతున్నాం. అలాగే మన రమేష్ గారిని, నెల్లి సతీష్ గారిని ఆహ్వానించవలసింది కోరుతున్నాం. నెల్లి సతీష్ గారు. గారిని, వెలువెల శివ గారిని, రఘురెడ్డి రమేష్ గారండి. ఇది అయిన తర్వాత చిన్న పరిచయ కార్యక్రమం ఉంది.
దిశో దిశ సాధ్యం ప్రవక్త్య సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం దేవతాభ్యో నమః. దీపారాధన దేవతాయై నమః. నమస్కారం కృత్వా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంఘం ప్రయాణంలో 100 సంవత్సరాల నిరంతర కృషిని మన ఒకసారి సింహాలోకం చేసి భాగస్వామ్యాన్ని కోరుకుంటూ హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున సమస్త హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొని హిందూ ఐక్యతను, సమరసతను చాటవలసిందిగా కోరుకుంటూ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధాన వక్త శ్రీ కొండూరు వెంకట రమేష్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని అధ్యక్షులు నేరల రామకృష్ణ గారు, ఉపాధ్యక్షులు బొల్లా వెంకట్రావు గారు, ఉపాధ్యక్షులు వెలివెల శివ గారు, ఉపాధ్యక్షులు అమ్మనమంచి నారాయణ గారు, కార్యదర్శి శ్రీ ముత్యాల మాణిక్యాలరావు గారు, కార్యదర్శి కె నాగరాజు గారు, సహాయ కార్యదర్శి శ్రీ సప్పా మణికంఠ గారు, సహాయ కార్యదర్శి శ్రీ లంకా జలదుర్గా ప్రసాద్ గారు, సహాయ కార్యదర్శి శ్రీ నెల్లి సతీష్ గారు, సహాయ కార్యదర్శి శ్రీ కొడికలపూడి వెంకటేశ్వరరావు గారు, కోశాధికారి నారాయణ రాఘవరావు గారు, అలాగే శ్రీ సభ్యులు వానపల్లి బాబురావు గారు, బోటిపల్లి సత్యనారాయణ గారు, శ్రీ కేఆర్కే మూర్తిరాజు గారు, గంధల ఉమా సత్యనారాయణ గారు, అలాగే నేరెళ్ళ పెదబాబు గారు, శ్రీమతి ఎర్ర ఝాన్సీ గారు, శ్రీమతి నోరా జ్యోతిరెడ్డి గారు, శ్రీమతి లంకా శశికళ గారు, శ్రీ గొడ్ల గణపతి గారు, శ్రీ కొల్లి వెంకన్న బాబు గారు, శ్రీ బొల్ల సత్యనారాయణ గారు, శ్రీ
హిందూ ధర్మం అంటే కాషాయం, కాషాయం అంటే వీరత్వం, వీరత్వం అంటే ఆర్ఎస్ఎస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మన దేశ సరిహద్దుల్లో సైనికులు ఎంత కష్టించి శ్రమకు ఓర్చి మన దేశాన్ని రక్షిస్తూ ఉన్నారో, దేశం లోపల ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా అంతే కష్టపడి హిందూ ధర్మం కోసం, మన కోసం, మన దేశం కోసం పాటుపడుతూ ఉన్నారు. వాళ్ళు చేసిన కృషి, అదేవిధంగా వారి త్యాగాలు అమోఘం, అద్వితీయం, అనితర సాధ్యం. ఒక్కసారి వారందరి కోసం భారత్ మాతాకి జై. ఆకివీడు దద్దరిల్లాలండి. ఇక్కడ మనం ఆర్ఎస్ఎస్ తరఫున హిందూ సమ్మేళనం జరుపుకుంటున్నాము. మన దేశభక్తి, దైవభక్తి తెలిసేలా చెప్పండి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై హో ఆర్ఎస్ఎస్, జై హో ఆర్ఎస్ఎస్, జై హో ఆర్ఎస్ఎస్. ధన్యవాదాలండి. మనది వేద భూమి, కర్మభూమి. ఈ పవిత్రమైనటువంటి పుణ్యభూమిలో అనేకమైన వేదాలు, ఉపనిషత్తులు, అదేవిధంగా పురాణాలు, ఇతిహాసాలు అనేకం పుట్టుకొచ్చాయి. అంతేకాకుండా శ్రీరాముడు నడిచిన భూమి, ఎందరో ఋషులు, మహర్షులు తిరిగాడినటువంటి సిద్ధ భూమి మన భారతదేశం, పుణ్యభూమి. మనం కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాం. కర్మ సిద్ధాంతము అంటే మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది అని మనం నమ్ముతాం. అంటే మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. సాధారణంగా చాలా మంది అనుకుంటూ ఉంటారు, నేను రోజు పూజలు చేస్తున్నాను, రోజు గుడికి వెళ్తున్నాను, అందరికీ మంచి చేస్తున్నాను, అయినా నాకే కష్టాలు వస్తున్నాయి. వాళ్ళెవరో అస్సలు పూజలు చేయరు, నోరు తెరిస్తే అందరినీ తిడతారు, ఇబ్బందులు పెడతారు, అయినా బాగున్నారు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ దానికి కారణం ఏంటంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాల ఫలితం వ్యాధుల రూపంలో.
మన సనాతన ధర్మం కాపాడేటువంటి ఆర్ఎస్ఎస్ అనే సంస్థ స్థాపించి 1925 విజయదశమిలో స్థాపించినటువంటి సంస్థ ఈ 2025 విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఒక సంవత్సరం పాటు ఈ సనాతన ధర్మం పాటించేటువంటి మన హైందవ జాతిని అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకురావాలనే సత్సంకల్పంతో ఈ హైందవ సమ్మేళనం, హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని చేయమని మనకి పైనుంచి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సూచనల భాగంగా వాళ్ళు సూచన ఇచ్చినా సరే మీరు ఎందుకు చేశారు కార్యక్రమం అంటే, కేవలం మన హిందూ ధర్మానికి లేదా సనాతన ధర్మానికి రక్షగా ఉన్నటువంటి ఏకైక సంస్థ అంటూ ఏదైనా ఉందంటే అది ఒక ఆర్ఎస్ఎస్ మాత్రమే. అందులో ఎటువంటి సందేహం అక్కర్లేదండి. ఆర్ఎస్ఎస్ అనే సంస్థ లేకపోతే, 1925లో ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ లేకపోతే ఈ రోజున మనం ఇలా తలెత్తుకొని ఈ భరత జాతి మీద, భరతఖండం మీద కూడా మనం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా మనకి అర్హత వచ్చి ఉండేది కాదేమో అని చెప్పి నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం.
మనమే కనుక ధర్మం వైపు నిలబడితే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలన్నా చూసినా సరే, కష్టాల సునామీలు వచ్చినా సరే, మనకి మన వల్ల జనాలకి ఉపయోగం ఉంటుంది అని తెలిస్తే భగవంతుడే మనకి సహాయం చేయడానికి వస్తాడు, వచ్చి తీరుతాడు. మనం పుణ్యం చేసుకుంటే పుణ్యం లభిస్తుంది అని చెప్పుకున్నాం కదా. మన దగ్గర ఏదుంటే అది చేస్తాం. అంటే మన దగ్గర డబ్బు ఉంది, డబ్బు లేని వాళ్ళకి సహాయం చేస్తాం. విద్య ఉంది, అందరికీ విద్యను అందిస్తాం. అలాగే శక్తి ఉంది, డబ్బు విద్య లేవు, ఆ శక్తిని ఉపయోగించి ఎదుటి వాళ్ళకి సహాయపడతాం. చిన్న పెద్ద లేదు, ఆడ మగ లేదు, అదేవిధంగా అధికారంలో ఉన్నవాళ్ళు లేనివారు అని లేదు. ఏమీ లేకుండా మనం కేవలం ధర్మం ప్రకారం నడిస్తే, ధర్మం కోసమే నిలబడితే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. ధన్యవాదాలు.
మనం నిర్వహించుకుంటా ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో 60 సమ్మేళనాలు మనం ప్రయత్నం చేశాము. ఇప్పటికి 42 సమ్మేళనాలు పూర్తి చేశాము.
ఎందుకు ఈ అవసరం ఏమొచ్చింది? హిందువులందరూ ఏదో గుడిలో కూర్చుని పూజ చేసుకుంటున్నాం, హిందువులందరూ కులాల వారిగా వనభోజనాలు పెట్టుకుంటున్నాం కదా అనేటువంటి ఆలోచనతో ఉన్నాం మనం. ఎవరికి వచ్చిన నష్టమేముంది, సమాజానికి జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఏమీ లేవు కదా అనే ఆలోచనతోని మనం అనైక్యంగా ఉన్నాము. ఈ భారతదేశంలో హిందూ సమాజంలో కులాల వారీగా, భాషల వారీగా, ప్రాంతాల వారీగా విడిపోయి ఉండడం వలన మనం అనేక కష్టాలని మనం పొందుతా ఉన్నాము. మనకి తెలియడం లేదు. ఎప్పుడో మొఘలాయి పాలన ప్రారంభించబడినప్పుడు ఈ దేశంలో రాజరిక
అతిశయోక్తి లేదు. నాకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న
అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే కాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైనా కాని మారనిది రుణం, ఎన్ని యుగాలైనా కాని మారనిది రుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి అమ్మ రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ.
జై శ్రీరామ్. రామకృష్ణ గారికి సన్మానం జరుగుతుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామయా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రీరామ్ జై శ్రీరామ్. అలాగే సింగనూరు నాగేశ్వర.